అందరికీ నమస్తే అండి. ఎన్నికల కమిషన్ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాసింది, సీరియస్గానే రాసింది. అదేంటంటే, ఈ రోజే లబ్ధిదారులకి నగదు బదిలీ చేయాలా, మీరు ఎప్పుడో బటన్ నొక్కారు కదా, మీరు బటన్ నొక్కి 2-3 నెలలు అవుతుంది కదా, ఒక బటన్ అయితే జనవరిలో నొక్కాడు, ఇంకో బటన్ ఫిబ్రవరి 28 నొక్కాడు, ఒక బటన్ మార్చి 1, ఒక బటన్ మార్చి 6, ఒక బటన్ మార్చి 7, ఒక బటన్ మార్చి 14 నొక్కాడు. మొత్తం కలిపి 14,000 కోట్ల రూపాయలు ఎంతో పెండింగ్లో ఉంది. ఏమంటే ఈ రోజు ఇచ్చేయాలా? ఒక్కసారి మీ ఆర్థిక లావాదేవీలు ఒకసారి మాకు రాష్ట్ర ప్రభుత్వ లెక్కలు ఒకసారి మాకు పంపించండి ఆర్థిక లావాదేవీలకు సంబంధించి అని చెప్పేసి ఒక లేఖ రాసింది. ఆ లేఖకు సంబంధం లేకుండా, ఆ లేఖకు సమాధానం చెప్పకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏడుపు చూడండి. వీళ్ళు ఏమని వేశారంటే ఇక్కడ, టీడీపీ మోకాళ్ళు ఆడడంతో ఆగిపోయిన డీబీటీ చెల్లింపులు, ఎన్నికల సంఘం అనుమతి కోరిన రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, ఈసీ నుంచి అనుమతి రాకుండా అడ్డుపుల్లలు వేస్తున్న పచ్చముఠ, చంద్రబాబుకు ఓటు వేస్తే అన్ని సంక్షేమ పథకాలు ఆపేస్తాడు, దానికి ఉదాహరణ ఇలా అడ్డుపడటం. నేనేమంటానంటే, మీ కార్యకర్తల్లాగా మీలాగా ఎన్నికల సంఘంలో గొర్రెలు ఉండవు, అంత లోకజ్ఞానం తెలియని వ్యక్తులు కాదు, అందరూ చదువుకున్న వ్యక్తులే. ఐఏఎస్ లోకజ్ఞానం తెలిసిన వాళ్ళు, చదువుకున్న వ్యక్తులు, అందరికీ తెలుసు ఇంటర్నల్ పాలిటిక్స్ ఎలా ఉంటాయి, ఏ రకంగా రాజకీయాలు చేస్తారు, ఇందులో ఏమైనా కుట్రకోణం ఉందా అంటే ఎన్నికల దగ్గర చేసే ఎందుకు డబ్బులు వేయాలి వీళ్ళు అన్నీ ఆలోచిస్తారు. అలా మా అందరూ మళ్ళా గొర్రెలు కాదు, మరి మరి మెత్తదనంగా ఆలోచించమాకండి మీరు. ఈ 3 నెలలు మనం ఏం పీకామో దానికి సమాధానం చెప్పలేం. 3 నెలలు అవుతుంది బట్టలు నొక్కి. జనవరి 23 నొక్కాడు, ఫిబ్రవరి 28 నొక్కాడు, మార్చి 1, 6, 7, 14. మరి ఇన్ని రోజులు డబ్బులు ఏమైపోయినాయి అంటే, ఇన్ని రోజులు మీ దగ్గర డబ్బులు లేక వేయలేదా? అదే కదా ఎన్నికల సంఘం అడిగింది. మీరు 3 నెలలు అవుతుంది బట్టలు నొక్కి, ఇప్పుడు దాకా డబ్బులు వేయకపోవడానికి కారణం ఏంటి అంటే, ఇది ఏ కోణంలోకి వచ్చిందంటే, ఇంకా పోలింగ్ ఇంకా 4 రోజులు 5 రోజులు ఉన్న దగ్గరలో, 4 రోజుల దగ్గరలో ఉన్నప్పుడు అయితే ఓటుకు నోటు కిందో, లేదంటే వాళ్ళ ఓటర్లని ప్రలోభ పెట్టడానికో ఆ కోణంలో ఆలోచిస్తారు. అందరూ మళ్ళాగా మెల్లో కండువాలు వేసుకుని ఉండరు అక్కడ. వీళ్ళకి చెప్పుకోవడానికి కూడా సిగ్గు అనిపించట్లే అసలు. ఏ విధమైన సమాధానం చెప్పాలో కూడా వీళ్ళకి తెలియట్లే. వీళ్ళకి తెలియాలా వద్దా మీకు? అంటే హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చింది, 10వ తారీఖు లోపు, 10వ తారీఖు వరకు మీరు ఇచ్చుకోవచ్చు అని చెప్పేసి అని. అంటే డైరెక్ట్గా ఆదేశాలు ఇవ్వలేదు కదా, ఉత్తర్వులు మాత్రమే. ఎన్నికల సంఘం అనుమతి ఇచ్చిందనుకో వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఎన్నికల సంఘం అడిగిన దానికి సమాధానం చెప్పడం మానేసి చంద్రబాబు నాయుడు వద్దన్నారు, ఆయన అడ్డు పెట్టాడు, ఆయనకి ఎన్నికల సంఘానికి ఏంటయ్యా సంబంధం నాకు అడుగుతా?
చంద్రబాబు నాయుడు గారు ఏమైనా ఎన్నికల సంఘం అధికారా? కాదు. ఆయనకి ఎన్నికల సంఘానికి ఏంటి సంబంధం? మీరెంతో ఆయన అంతే, మీరు ఎలాగో వీళ్ళు అలాగే. మీరు అడిగిన దానికి సమాధానం చెప్పకుండా టీడీపీ వస్తే పథకాలు ఆపేస్తారు, ఈ 3 నెలలు మనం ఏం పీకేమని అంటున్నా. జనరల్గా బటన్ నొక్కిన 48 గంటల లోపు 48 గంటల్లో డబ్బులు అనేది లబ్ధిదారుల అకౌంట్లో చేరిపోవాలి. మరి ఇన్నాళ్ళు గుడ్డి గుర్రం పళ్ళు తోమేరా? మరి ఎందుకు మన సభలు పెట్టుకొని ప్రకటనలు ఇచ్చేసి డబ్బులు ఎందుకు ఉత్తు బటన్ నొక్కాడా? అకౌంట్లో డబ్బులు పడకుండా డబ్బులు లేకుండా ఖాళీ బటన్ నొక్కాడు. అక్కడ ఖాళీ బటన్ నొక్కడానికి పెద్ద పెద్ద సభలు పెట్టుకున్నది, మళ్ళీ దానికి ప్రజాధనం బొక్క. నీ దగ్గర డబ్బులు లేనప్పుడు నువ్వెందుకు సభలు పెట్టుకోవాలి? నువ్వెందుకు బటన్ నొక్కాలి? వాలంటీర్లకు 3 నెలలు ముందే జీతాలు ఇచ్చావు కదా, మరి పథకాలకు డబ్బులు ఇవ్వడం తెలీదా నీకు? నువ్వు నొక్కిన బట్టలనే కదా, నొక్కిన బట్టలకి డబ్బులు ఇవ్వడం మానేసి ఇంకా పోలింగ్ 3 రోజులు ఉందనగా చంద్రబాబు నాయుడు అడ్డుపడ్డాడు అంటే జనాలు ఏమైనా గొర్రెలు అనుకుంటున్నావా? నీ మాదిరిగా ఏమైనా పిచ్చోళ్ళు అనుకుంటున్నారా? కొంచెం కూడా సిగ్గు శరం ఉండదు మాట్లాడడానికి, చెప్పడానికి కూడా. అసలు జనాలు ఏ విధంగా ఆలోచిస్తారో అసలు, అంటే మనం ఏం చెప్తే నమ్ముతారులే జనాలు, వాళ్ళకి ఏమీ తెలియదులే, అమాయకుల్లే అని తెలుసుంటే మనం ఎందుకు అధికారంలో ఆ ఫీలింగ్లో ఉన్నట్టున్నారు కదా మీరు. 3 నెలలు పీకింది ఏమి లేదు, 3 నెలల కింద బటన్ నొక్కారంటే ఇవాళ డబ్బులు ఎత్తానికి చంద్రబాబు నాయుడు అడ్డుపడుతున్నారంట. ఎలా? సరే అర్థం చేసుకోవాలి రాష్ట్ర ప్రజలు కూడా, వీళ్ళు ఏ విధంగా డ్రామాలు ఆడుతున్నారు అనేది. వీళ్ళు కావాలని చెప్పేసి వీళ్ళ దగ్గర డబ్బులు లేకపోయినా సరే బట్టలను నొక్కేసి ఇవాళ చంద్రబాబు నాయుడు అడ్డుపడ్డారు, ఈ సొల్లు ఉపన్యాసాలన్నీ చెప్తున్నారు వీళ్ళు.